ప్రతి కీడు వెనుక మేలు జాగి ఉన్నది అని మనం నమ్మాలి. కీడైన, శ్రమైన, ఎన్ని బాధలైనా దాని వెనుక నాకు గొప్ప మేలున్నది అని సంతోషంతో అనుభవించాలి. మరి యోబు మహారాజట మంచినీళ్ళ వలె తిరస్కారమును పానము చేసెను అనే మరి ఆ గ్రంథంలో రాయబడినది. రెండో అధ్యాయంలో మంచినీళ్ళ వలె తిరస్కారమును, బాధను అనుభవించిండట. మంచినీళ్ళు దూపైనప్పుడు మనం ఎట్లా తాగుతాము? ఇష్టంతో తాగుతాం కదా, కడుపు నిండా తాగుతాము. అందుకు అలాంటిగా మరి యోబు మహారాజు నాకు శ్రమ వచ్చిందని, బాధ వచ్చిందని గునుగాక సనగాక అనుభవించిండట సంతోషంతో. అలాంటి అలాంటిగా మనము కూడా అనుభవించాలి. మరి దాని వెనుక నాకు గొప్ప మేలున్నది అని. మరి అలాంటివి రెండంతలుగా దీవించిండుగా, మీకు తెలుసుగా, రెండంతలుగా దేవుడు దీవించిండు. ఎందుకంటే ఆ నమ్మకంతో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా దేవుడు దీవించిండు. మనం కూడా అలాంటి నమ్మకంగా ఉండాలి. దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు.